ఇదైతే Millets dosa అండి. మిల్లెట్స్లో కొర్రలు అనేది చాలా ఆరోగ్యానికి మంచిదండి. ఓకే, ఈరోజైతే ఫాక్స్ స్టైల్ అంటారు ఇంగ్లీష్లో. Millets dosa అయితే ఇలా చేసామండి. చూడండి, ఆరోగ్యానికి చాలా మంచిది. డైట్ చేసే వాళ్ళు కూడా ఈ దోశను తిన్నారంటే చాలా ఆరోగ్యానికి అయితే మంచిదండి ఇది. చూడండి ఫ్రెండ్స్, దోశ అయితే రెడీ అయిపోయింది. చూసారా, కొర్రల దోశ అండి. కొబ్బరి చట్నీతో తిన్నామంటే మాయమరిచిపోవాల్సిందే, అంత టేస్టీగా ఉంటాయి. ఇవైతే ఎలా చేయాలో ఏంటో అనేది ప్రాసెస్లోకి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్, ఒక 5-6 గంటలు నాన్నాక ఇలా అయితే ఉంటాయి. మినపప్పు అలానే కొర్ర బియ్యం, ఇంగ్లీష్లో ఫాక్స్ స్టైల్ మిల్లెట్స్ అంటారండి. ఇవైతే ఆరోగ్యానికి అయితే చాలా చాలా మంచిది. అలానే అటుకులు కూడా బాగా నాన్నాయండి. ఇప్పుడైతే ఈ వాటర్ అయితే వంపేసుకొని మిక్సీ అయితే పట్టేద్దామండి. చూడండి, ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో ఫస్ట్ బియ్యం, అదే కొర్ర బియ్యము, అలానే మినపప్పు, ఆ తర్వాత ఈ అటుకులు కూడా వేసేసుకొని మిక్సీ అయితే మెత్తగా పట్టుకోవాలి. దోశ పిండి ఎలా బ్యాటర్ అయితే వస్తుందో అలా మెత్తగా అయితే చేసుకోవాలండి. కొన్ని అయితే వాటర్ వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా దోశ పిండిలాగా అయితే చేసుకోవాలి. ఇలాంటి వెడల్పాటి దాంట్లో ఇదైతే వేసేసుకోవాలి. ఇవి ఒక 8 అవర్స్ అలా నాన్నాయంటే బాగా పులుస్తుందండి పిండి. అప్పుడు చాలా టేస్టీగా ఉండే దోశలు అయితే వస్తాయండి. ఇదైతే బాగా పులుస్తుంది. చూడండి, ఒక 8 అవర్స్ అలా పెట్టామంటే బాగా పులుస్తుంది దోశ. చూడండి ఫ్రెండ్స్, 8 అవర్స్ తర్వాత ఇది బాగా పులిసింది. ఇప్పుడైతే దీన్ని దోశ అయితే వేసుకోవడమే. కొద్దిగా సాల్ట్ అలానే బేకింగ్ పౌడర్ అయితే వేసేసుకుందాం. చూడండి, రుచికి సరిపడా సాల్ట్, అలానే వంట సోడా అంటాం కదా, అది కూడా కొద్దిగా వేసి బాగా కలిపేసుకోవాలండి. మనకు దోశలు అయితే బాగా రావాలి కదా. ఇదైతే ఇలా ఉప్పు అయితే మొత్తం కలిసేట్టు కలిపేసుకోవడం. చూడండి ఫ్రెండ్స్, ఇలా కొద్దిసేపు అయితే ఇలానే ఉంచి చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి చట్నీ చేసుకోవడానికి అయితే ఫస్ట్ కొబ్బరి తీసుకోవాలి ఒక గిన్నె, అలానే ఒక ఆనియను, టమోటో, ఒక 4 పచ్చిమిర్చి అండి. ఇప్పుడైతే కట్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, చిన్నగా అయితే కట్ చేసుకున్నాము. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి అయితే పెట్టాము. ఇందులో ఆయిల్ అయితే వేసామండి ఆల్రెడీ. టమోటో, పచ్చిమిర్చి, అలానే ఆనియన్ మొత్తం అయితే అన్నీ ఇలా ఫ్రై చేసుకోవడం, కొద్దిగా మగ్గనివ్వాలండి. ఇవి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, కొద్దిగా కొత్తిమీర కూడా వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇదైతే చిన్న మంట మీద అయితే మగ్గనివ్వాలండి. అలానే కొద్దిగా ఒక 2 ముక్కలు అల్లం వేస్తే చట్నీ రుచి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మగ్గనివ్వాలి. చూడండి, ఇలా మగ్గించుకున్నాక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఫస్ట్ కొబ్బరి ముక్కలు, అలానే పప్పులు అండి. ఫస్ట్ అయితే ఇవి రెండు మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి పప్పులు బాగా మిక్సీ పట్టాక ఇప్పుడు మనం మగ్గించుకున్న టమోటో, ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఇందులోనే తగినంత సాల్ట్, వాటర్ కూడా వేసేసుకొని మళ్ళీ మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, తగినంత సాల్ట్ అయితే వేసుకొని కొద్దిగా వాటర్ అయితే వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇది కూడా వేస్తుంది పోపుల పిండి తక్కువ అండి. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఒక బౌల్లో వేసేసుకున్నాము. చూడండి, ఇలా బౌల్లో అయితే చట్నీ అయితే వేసేసుకుంటున్నాము. ఇప్పుడైతే పోపు అయితే పెట్టేసుకున్నాము చట్నీకి. ఇక్కడైతే ఆయిల్ అయితే హీట్ అవ్వాలండి కొద్దిగా. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా మినప్పప్పు అయితే ఇలా ఫ్రై చేసుకున్నాము. కొద్దిగా జీలకర్ర ఆవాలు, ఒక 2 ఎండుమిర్చి వేసామంటే చట్నీలో టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కొద్దిగా కరివేపాకు అండి. చట్నీ అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే కమ్మగా చాలా టేస్టీగా ఉండే కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, ఇలా పోపు పెట్టామంటే చట్నీకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా అలానే చేస్తారా అండి? టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇలా చేశారంటే. ఒకసారి చట్నీ ఎలా ఉందో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే దోశ పెన్నం అయితే పెట్టేసుకున్నాము. కొద్దిగా వేడైంది. ఇప్పుడైతే ఫస్ట్ మనము ఇలా ఆనియన్ అయితే బాగా స్ప్రెడ్ చేసుకున్నామంటే దోశలు విరగకుండా చాలా టేస్టీగా అయితే వస్తాయండి.
అంతే అండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు దోశ అయితే వేసుకోవడము. చాలా టేస్టీగా ఉండే కొర్ర దోశ అండి ఇది. హెల్త్ కూడా చాలా చాలా మంచిది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి, అప్పట్లో కొర్రలతో రైస్లోకి వేసేవాళ్ళు, రైస్తో తినేవాళ్ళు కొర్ర అన్నం అని. ఇప్పుడైతే రకరకాలుగా అయితే చేసేసుకోవచ్చు అండి. ఇలా దోశలు ఇంకా చాలా వెరైటీస్ అయితే చేసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇలా దోశ అయితే వేసేసుకుని తిప్పేసుకున్నాం కదా. చూడండి, నార్మల్ దోశ కంటే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా అయితే వచ్చేస్తుందండి దోశ అయితే. ఫ్రెండ్స్, వెనకాల కూడా కొద్దిగా కాల్చుకుని మీరు ఫ్రెండ్స్, టేస్టీగా ఉండే దోశ అయితే రెడీ. ఇలాంటి దోశలు ఒక నాలుగు వేసారంటే పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. ఫ్రెండ్స్, టేస్టీగా ఉండే కొర్ర దోశ రెడీ. ఇప్పుడైతే కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకున్నామంటే అంతే అండి. ఇంటిల్లిపాది చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు అయితే మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకొని తింటారండి, వేసుకొని తింటారు. మళ్ళీ మళ్ళీ చేయమని మారం కూడా చేసేస్తారు. చూడండి ఫ్రెండ్స్, చూడండి కొర్రలతో చేసిన దోశ హెల్త్ కూడా చాలా చాలా మంచిదండి. అద్భుతం అండి, చాలా చాలా బాగున్నాయి. లేట్ ఎందుకు, చివరి దాకా చూసి.